హాయ్ హలో అందరికీ నమస్తే. మీ అందరికీ ముందుగా హార్ట్ఫుల్గా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో మనం చూస్తున్నది ఒక స్పెషల్ జువెలరీ సెట్. ఇది మన వరలక్ష్మి పూజ కోసం నేనైతే తీసుకున్నా. ఇక పూజకే కాకుండా పెళ్ళిళ్ళకు మరి స్పెషల్ ఈవెంట్స్కు పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది ఈ సెట్ అయితే. ఇదైతే ఒక మంచి బ్రాండ్ నుంచి అయితే నేను తీసుకున్న matte gold plated temple jewellery set అయితే ఇది. దీంట్లో మీరు అవసరమైన అన్నీ చూడవచ్చు. ఒక చిన్న టిక్ చేస్తే మీ లుక్ మొత్తం మారిపోతుంది. ఇప్పుడు మనం సెట్లో ఏమేమి చూస్తున్నామో ఒకసారి చూద్దాం, ఓకేనా? ఏమేమి ఉన్నాయో రండి చూద్దాం. ఒక్కటైతే క్లాసిక్ నెక్లెస్, ఇంకొకటైతే పెద్ద టెంపుల్ హారం, ఓకే. మరొకటి వచ్చేసి వడ్డానం, ఇంకా జుమ్కాలు, ఇంకొచ్చేసి పాపిడి బిళ్ళ. చూడండి దగ్గరగా చూపిస్తున్నాను, ఎంత బాగుందంటే అంత ఎంత బాగుంది. ఇది చూసి వెంటనే గమనించేసిందంటే ఇది సూపర్ రిచ్ ట్రెడిషనల్ టెంపుల్ డిజైన్లో అయితే మనకి కనిపిస్తుంది కదా. మన హిందూ డిజైన్లో కనిపించే దేవతా ముక్కోణాలు, ఇక చిన్న చిన్న ముత్యాలు, కలర్ఫుల్ కలర్ఫుల్ అయితే రూబీస్, ఇక గ్రీన్ స్టోన్స్ అన్నీ కలిపి చాలా గ్రేస్ఫుల్ లుక్ అయితే ఇచ్చేస్తుంది. మనకే కాదు మన అమ్మవారికి కూడా. వరలక్ష్మి వ్రతం అంటే మన అమ్మవారిని అలంకరించే పవిత్రమైన రోజు కదా. అలాంటి రోజు మామూలు నెక్లెస్ పెట్టుకొని కాకుండా ఇలా టెంపుల్ స్టైల్ గ్రాండ్ జ్యువెలరీ వేసుకుంటే కూడా మనం చాలా అంటే చాలా బాగా కనిపిస్తాము. మన దేవికి కూడా వేయచ్చు. నేనైతే నేను నా కోసం తీసుకోలేదు, మన వరలక్ష్మి అమ్మవారికి అయితే తీసుకున్నా. ఇది హారము, నెక్లెస్, వడ్డానము అన్నీ వస్తున్నాయి కాబట్టి ఇదైతే నేను ప్రిపేర్ చేశాను. ఇది కూడా మీరు ఎవరైనా వేసుకుంటే గనక కుటుంబంలో మీ కుటుంబంలోని అందరూ అడుగుతారని, ఎక్కడ కొన్నావు, ఎంత అని అంటారు. ఇది చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చేసింది. ఫస్ట్ టైం తీసుకున్న ఇలాంటి సెట్ సూపర్ డూపర్గా ఉంది. ఇక మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ వేసుకొని చూడండి. ఇక ఒక బడ్జెట్ విషయానికి వస్తే గనక ఇది కేవలం ఫైవ్ హండ్రెడ్ అండ్ ఎయిట్ రూపీస్కి అయితే నాకు వచ్చేసింది. రియల్గా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక five hundred seventy one rupees ఉంది, నాకైతే డిస్కౌంట్లో ఫైవ్ ఎయిట్ రూపీస్కి అయితే వచ్చేసింది. ఇక యూపీఐ పేమెంట్ చేస్తే కనుక థర్టీ రూపీస్ తగ్గుతుంది, ఫోర్ సెవెంటీ ఎయిట్ రూపీస్కే మనకి వచ్చేస్తుంది. చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇలా పెట్టుకొని చూస్తున్నాను, ఎందుకంటే అమ్మవారికి వేస్తాను కదా, అందుకనేసి నేనైతే ఈ నెక్లెస్ వేసుకొని చూడలేదు, అందుకే నేను వేసుకోలేదు. నాకైతే నేను వేసుకుంటాను, అమ్మవారికి కదా, మనం వేసుకునేట అమ్మవారికి వేయ వేయకూడదు అనేసి నేను వేయలేదు. మనం ఫ్రీగా అయితే డెలివరీ అయితే ఇది ఇచ్చేస్తారు. సో ఇప్పుడే బుక్ చేసుకోండి, మీకు ఆగస్ట్ ఎయిట్ కన్ లోపలే వచ్చేస్తుంది.
అంతేకాదండోయ్, ఈ ప్రోడక్ట్కి ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ కూడా ఉంది. Three thousand five hundred plus positive reviews అయితే ఇచ్చినారు. చాలా మంచిది, చాలా చాలా ట్రెడిషనల్ జ్యువెలరీ అనేది. ఇది నాకు చాలా నచ్చేసింది, మీకు కూడా నచ్చుతుంది అనేసి ఈ వీడియో మీకు పెడుతున్నాను, ఎవరికైనా ఒక్కరికైనా యూజ్ అవుతుంది అనేసి ఉద్దేశంతో సరిగా చెప్తున్నా. ఇది నిజంగా ఒక లక్కీ ఫెస్టివల్ జ్యువెలరీ డీల్ లాంటిదండి ఇది. ఈ ధరకి ఇటువంటి కంప్లీట్ సెట్ ఎక్కడ రావడం చాలా అంటే చాలా కష్టం. ఎంత కష్టపడి చేసింటారో కదా, ఫైవ్ హండ్రెడ్ ఎయిట్ రూపీస్కి ఇంత ఎంత బాగా వచ్చిందంటే ఇవన్నీ వేసుకుంటే మనం అచ్చ మహాలక్ష్మి లాగానే కనిపిస్తాం. ఇక చివరిగా అయితే చెప్తున్నానండి, మీ అమ్మవారిని ఇలా సింగారం చేయాలన్నప్పుడు మీరు ఎందుకు సైన్ అవ్వకూడదు. ఈ వరలక్ష్మి ఫెస్టివల్ మీ లుక్ని అప్గ్రేడ్ చేసుకోండి.